అవ్వా, మరి ఇప్పటికప్పటికన్నరే మానవునికి ఉండేటి పంచపానాలు అన్నారు. పంచపానాలు అంటే ఐదు జీవులు. ఐదు జీవులు అంటే అనుకుంటారు ఐదు జీవులు ఉంటాయా మానవునికి అంటారు. పంచపానాలు అంటే ఓ ఇప్పటికప్పటికన్నరే ఏ కొడుకైనా ఏ బిడ్డకైనా హఠాత్తుగా ఏదన్నా అయితే తల్లిదండ్రులు వెళ్తే అయ్యో నా పంచపానాలు వెళ్ళిపోయా, నా బిడ్డ గట్ల బాధ కలిగిందని బాధపడతారు. అదే కాక ఎవరైనా గోడ సాటుకుండి అని గదిరించి పెడితే ఏ ఏందైనా పంచపానాలు వెళ్ళిపోయా అంటారు. పంచపానాలంటే ఐదు జీవులు. ఐదు జీవులు అంటే మరి అటువంటి మన ప్రాణం పోవంగా ఒక్క జీవిని ఆ యమధర్మరాజు పట్టు పగ్గాలతోటి మాత్రం బంధించుకొని ఒక్క జీవిని పట్టుకుపోతారట. మరి రెండో జీవి అంటే రెండో జీవి మాత్రం అనగానే మనం అలకాలికి అలకేసిన కాడ మాత్రం దొర్నపాక కడతాం చూడు గలమ కాడ. రెండో జీవి ఆ గలమ కాడ ఉంటదట. నా సావార్త ఏ వాడకు తెలిసింది, ఏ ఊళ్ళో తెలిసింది, ఏ వాడోళ్ళు వస్తారు నన్ను చూడ అని రెండో జీవి మాత్రం అనగా ఎర్రలకు అలికిన కాడ ఇడుపుల కాడ ఉంటదట రెండో జీవి. మరి మూడో జీవి, మరి ఆ మూడో జీవి మాత్రం అనగానేమి మరి కుంట కొమ్ముకు ఒక పిట్ట పెట్టే కాడ మూడో జీవి ఉంటదట. మూడో జీవి మాత్రం నా కొడుకులు నా బిడ్డలు నాకేం తెస్తారు నాకేం పెడతారని మూడో జీవి ఒక కాట్నాల గడ్డకు ఒక కావలి ఉంటదట. మరి నాలుగో జీవి మరి అడవిలకైతేనో ఎదసాతి ఉంటదట. మగోనికైతే మరి తల మీద ముచ్చుడు గుంపుల్లో ఇంటికాయ ఉంటదట నాలుగో జీవి. మరి ఐదో జీవి సంగతి తర్వాత. మరి అప్పుడు మాత్రం అనగానేమి మరి ఆ కాష్టదానం చేసి మరి అగో ఇంటికి వచ్చినప్పుడు మరి అయ్యో నా తల్లికి మాత్రం అనగా నా తండ్రికైనా ఇలా మూడొద్దుల పచ్చికి పెట్టాలను అని నా అవ్వ మనున్నప్పుడు గిద్ది తినేది గాపాలను తినేది గాపాలను తినేది అని అరొక్కటి పట్టుకొని ఒక పచ్చికి పెట్టబోతాం. పచ్చికి పెట్టలేని కాడ మరి ఆ తల్లి మాత్రం అనగానేమి ఏదో అవతారం మీద వచ్చి ఆ పచ్చి ముట్టుకుంటే అగో పెట్టినోళ్ళకు తురితారు కుద్ది మరి ఆనాడు సంబరపడతారు. మరి ఏ పచ్చి ముట్టకున్నా ఏ పక్షి ముట్టకున్నా మరి వెనుకకు మరి వస్తారు చూడు. అవ్వ నీకు ఇది ఎవరి వీధికి అల్లాడుతుంది అవ్వా, ఏ కొడుకుల వీధికి అల్లాడుతుంది, నీ ఆత్మ కల్లోళ్ళు రాలేదా అవ్వ, నువ్వు పచ్చి వై రాకపోతే పచ్చి ముట్టక పారని బాధపడతారాట. పచ్చి ముట్టి వెనుకకు మర్రి వస్తా అంటే అగో బాట పండు కలిసిన వాళ్ళు బిడ్డ ఏమన్నా మీ అవ్వకు పచ్చి ముట్టిందా అంటే అయ్యో పచ్చి ముట్టిందని చెప్తారు. ముట్టకపోతే నా అవ్వజీవి ఎవరి వీధికి అల్లాడుతుందో పచ్చి ముట్టలేదని బాధపడుకుంటారాట. మరి అట్లా అంతంతున్నాడు మాత్రం నేనేమి అట్లా పండుగ చేసుకుంటూ పోతారు. పండుగ చేసుకుంటూ పోతా అంటే మరి దినాల నాడు మరి అగో యమధర్మరాజు గుణమైన జీవి కొట్లాడుతుందట. అయ్యా నేను వచ్చినాడు నా జీవిని పట్టుకొని వచ్చిన, నాకు ఇవాళ మాత్రం లాస్ట్ పండుగ పదొద్దులు 11 వద్దులు అయ్యాల పరలోక క్రియలు జరుగుతాను. అయ్యా నన్ను విడిచిపెట్టు, నిన్ను ఎవరత్తారు నా బంధువులు ఏ చుట్టాలు వస్తారో నేను చూసుకుంటానని మరి అగో యమధర్మరాజు కాడ ఉన్న జీవి కొట్లాడి మరి అగో 11వ నాడు వస్తుందట. మరి నా సావుకు ఎవరచ్చిర్రు ఎవరత్తారు ఎవరు పోతారు, నా కొడుకులు నా కోడళ్ళు నా మనవలు ఎక్కడున్నారు నా మనవరాళ్ళు ఎక్కడున్నారు అని ఏదో ఓ రూపం మీద మాత్రం పక్షి అయి తిరుగుద్దట. తిరిగి చూసుకుంటదా? చూసుకొని అగో 11 వద్దుల పరలోక క్రియలు జరిగినాక మరి అప్పుడు మాత్రం అనగానేమి, అగో నెల రోజుల దాకా మాత్రం అనగానేమి ఒక జీవి ఆ కొడుకు నెత్తి మీద లేదా? మరి ఆ జీవికి నెలకొక్కసారి ఆకలి అయిద్దట. నెలకొక్కసారి ఆకలి అంటే నెలమాసికం నాడు మాత్రం అనగా కాళేశ్వరం పోయి, కాళేశ్వరం పోయి మాత్రం అనగా తెలియనోళ్ళు 11 నెలలు ఒక్కడేసారి ఇచ్చేస్తారు కానీ అది తప్పు. మరి నెలకొక్కసారి ఆకలి అయితే ఆ కొడుకు నెత్తి ఉన్న జీవికి మరి 4 రోజుల బువ్వ ఒక్కనాడే తినమంటే తింటారా? మరి అగో నెలకొక్కసారి ఆకలి అవుతుందట. అట్లా ఇచ్చి రాకుండా నెలకొక్కసారి మాత్రం మరి నెలకొక్క నాడు అగో అట్లా బియ్యం ఇచ్చుకుంటా తండ్రి పేరు మీద అగో అట్లా పండుగ చేసుకుంటే సంబరం అనిపిస్తుంది. మరి సంబరం అనిపించక కొడుకులకు కోడళ్ళు పడక నీ ఇంటికాడ నువ్వే ఇచ్చుకో, నా ఇంటికాడ నేనే ఇచ్చుకుంటానని మరి ఏం చేస్తారా? కొడుకులు కోడళ్ళు పడక నీ ఇంటికాడ నువ్వు ఇచ్చుకో, నా ఇంటికాడ నేను ఇచ్చుకొని అట్లా ఇచ్చుకుంటా పోతారా? మరి ఈ నెత్తి మీద ఉన్న జీవి అనుకుంటది, మరి కొడుకులారా నేను వచ్చిన్నాడు నేనేమి తెచ్చిన, నేను పోయినాడు నేనేం గుణం అయినరా, మీరేమి తెచ్చుకుంటారు కొడక? మీరు ఉన్న నలుగురైనా ఒక్క దిక్కు కూర్చొని బిడ్డ రెండు గుండల అన్నం నాకు బుక్క పెట్టి మీరు బుక్కెడు తింటే నాకు నిమ్మలమవు, మీకు నిమ్మలమవు. కొడకా నీ ఇంటికాడ నువ్వు తింటివి, నేను ఎవరిళ్ళ చుట్టూ తిరగాల, ఈ కొడుకేం పెడతాండు నాకు, ఆ కొడుకేం పెడతాండు అని నేను ఎవరిళ్ళ చుట్టూ తిరగాల కొడక? మీరు ఉన్న నలుగురు ఇద్దరు ఒక్క దిక్కు అండుకొని తినకపోతిరి కదరా అని ఆ జీవి అట్లా తల్లాడుతుందట. మరి అట్లా మాత్రమే ఏమి తల్లాడి తల్లాడి మరి ఏనాడు సంవత్సరం పొద్దు గడిచిందో సంవత్సరీకం నాడు మరి అగో ఐదో జీవి, ఐదు జీవులు మాత్రం కూడా అది నాలుగు జీవులు ఆ యమధర్మరాజు ఐదు జీవుల కట్టకట్టుకొని పోతాడట. పోయినాడు మాత్రం అనగానేమి ఆ ఒక్క జీవిని పక్కకుంచి నాలుగు జీవులు మాత్రం అనగానేమి అగో ఏ పక్షో ఏ సీమో ఏ కుక్కో నక్కో అని నాలుగు జీవులు మాత్రం అనగానేమి వాళ్ళ అవతారం భూమి మీదకి రానిస్తాడు. మరి ఒక్క జీవిని పక్కకి ఎందుకు ఉంచిండయ్యా? మరి ఆ ఒక్క జీవికి ఆడాదికి ఒక్కసారి ఆకలి అవుతుంది. మరి పెత్తరామాస నాడు మరి ఇక్కడ బియ్యం ఇస్తేనే అక్కడ ఇత్తారేసి పటావృక్షం కింద మాత్రం అయ్యా నీ కొడుకు సద్ది పంపిండు తిను అని ఇత్తారేస్తారట. మరి ఇక్కడ మాత్రం అనగానే అమాస తెలియదు పున్నం తెలియదు తాగుబోతోనికి నేను ఎందుకు బియ్యం ఇయ్యాలని పక్క తొలగితే అగో అక్కడ ఆ జీవిని పక్కకు ఉంచుతారట. అయ్యా నీ కొడుకు నీకు సద్ది పంపలే నువ్వు పక్కకుండు అంటారు. మరి అగో అప్పుడు ఆ జీవి అంత అల్లాడుతాడట, ఓరి కొడుకులారా, మీ పిల్లలు తినంగా కింద వేయినంత అన్నం కాదు కొడుకులారా, ఇవాళ బుక్కెడు బువ్వ నాకు కరవైంద కొడక, సారెడు బియ్యం దొరకలేదా? బిడ్డ మీరు అక్కడ నాకు బియ్యం ఇస్తే ఇక్కడ నాకు పీటేసి నాకు బుక్కెడు బువ్వ పెడదురు. కొడుకులారా మిమ్మల్ని నేను కనలేదా? నాకు సారెడు బియ్యం ఇయ్యపోతిరా నా జీవి కొడుకా, నాకు ఆడాదికి ఒక్కసారి ఆకలిరా, ఇయ్యాల బియ్యం ఇయ్యపోతిరి కొడక, మళ్ళా ఆడాది దాకా ఈ పేగులు ఎంత వర్రాలని అగో అక్కడ ఆ జీవిని పక్కకు ఉంచితే అంత వల్ల వల్ల ఏడ్తదాట. అగో మానవునికి ఉండేటి ఐదు జీవులాట. గానాడు ఆ తల్లి.